మోదీకి గయానా, డొమినికా అత్యున్నత పురస్కారాలు. భారత ప్రధాని నరేంద్ర మోదీకి అరుదైన గౌరవం దక్కింది. గయానా, డొమినికా దేశాలు ఆయనను తమ అత్యున్నత జాతీయ పురస్కారాలతో సత్కరించారు. కోవిడ్-19 మహమ్మారి ఉధృతి సమయంలో అందించిన సహాయంతో పాటు ప్రపంచ సౌభాగ్యానికి, తమ దేశాలతో ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి ఆయన చేసిన కృషికి గాను అత్యున్నత పురస్కారాలను ప్రదానం చేశాయి. గయానా రాజధాని జార్జిటౌన్లో గయానా అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ బుధవారం మోదీకి the Order of Excellence award అందజేశారు. అంతకంటే ముందు డొమినికా అధ్యక్షుడు Sylvanie Burton Dominica Award of Honour తో మోదీని సన్మానించారు. రెండు కరేబియన్ దేశాల అత్యున్నత పురస్కారాలు తమకు లభించడం పట్ల ప్రధానమంత్రి ఆనందం వ్యక్తం చేశారు. ఈ రెండు పురస్కారాలను 140 కోట్ల మంది భారతీయులకు, ఆయా దేశాలతో కొనసాగుతున్న చారిత్రాత్మక ద్వైపాక్షిక సంబంధాలకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు.